చెప్తా ఎవడైనా మత్తు పదార్థాలను అమ్మిన మత్తు పదార్థాలు సరఫరా చేసినా ఏ పాన్ షాప్ లో గాని ఏ సిగరెట్ షాప్ లో కానీ ఏ కూడళ్ళ దగ్గర గాని ఏ స్కూల్ దగ్గర గాని ఎవడైనా సరే మత్తు పదార్థాలు అమ్మినట్టు తెలిస్తే వాడికి అదే చివరి రోజని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా దోనిని ఆదోని మత్తు పదార్థాలు లేనటువంటి పట్టణంగా చూడాలని ఆ ఎటువంటి మత్తు పదార్థాలు సఫరా సరఫరా లేని స్మగ్లర్లు లేనటువంటి ఊరుగా చూడాలని మా అందరి కలని తప్పనిసరిగా నెరవేర్చుకుంటామని మీ సాక్షిగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు ఈ రోజు ఆడోనిలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా చాలా మంది అనుకుంటారు డ్రగ్స్ అంటే ఏదో మెడికల్ షాప్ లో దొరికే డ్రగ్స్ అనుకుంటారు ఆ డ్రగ్స్ కాదు మత్తు పదార్థాలు కావాలని ఆంధ్రప్రదేశ్ లో ఒక ముఠాలాగా ఏర్పడి చదువుకునే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ ద్వారా స్కూళ్లలో కాలేజీల్లో బయట షాపుల్లో పాన్ షాపుల్లో అక్కడ ఇక్కడ ఈ డ్రగ్స్ వినియోగం మత్తు పదార్థాల వినియోగం గత ఐదు సంవత్సరాలుగా విపరీతంగా పెరిగింది దీన్ని నియంత్రించడానికి దీనికి అడ్డుకట్ట వేయడానికి ఎందుకు అడ్డుకట్ట వేయాలి ఒక్కసారి మత్తు పదార్థాలు తీసుకోవడం అలవాటైతే జీవిత కాలం దాన్ని తీసుకోవాలనిపిస్తుంది మత్తు పదార్థాలకు బానిస అవుతారు అవి తీసుకోలేకపోతే బతకలేని స్థాయికి చేరుతారు రెండవది ఎవరైతే మత్తు పదార్థాలు సేవిస్తారో వాళ్లకు సమాజం పట్ల స్పృహ ఉండదు తానా ఎవరు పరా ఎవరు ఇంట్లో వాళ్ళెవరు బయట వాళ్ళెవరు వాళ్ళెవరు చిన్న వాళ్ళెవరూ స్పృహ లేకుండా వింతగా వ్యవహరిస్తారు వీళ్ళ వల్ల అంతేకాదు ఈ మత్తు పదార్థాల వల్ల ఆరోగ్యం పాడవుతుంది చివరికి చిన్న వయసులోనే కిడ్నీలు పోగొట్టుకొని లివర్ పోగొట్టుకొని చనిపోయిన వాళ్ళ సంఖ్య ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఇవన్నీ లేవు కానీ తర్వాత రోజుల్లో ప్రతి ఊర్లో కూడా చివరికి ఆదోనిలో కూడా మత్తు పదార్థాలు దొరుకుతున్నాయి అనే సమాచారం తెలుస్తా ఉంది దీన్ని తీవ్రంగా పరిగణించినటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఇక్కడ కూడా ఈగలని ఈగలంటే అంటే గద్ద గద్ద పేరు మీద ఈ మత్తు పదార్థాలని దాన్ని అమ్మే వాళ్ళని దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళని ఒక దగ్గర నుంచి ఒకరికి దగ్గర తీసుకెళ్లే వాళ్ళని అరికట్టడానికి పూర్తి స్థాయి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకి రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మత్తు పదార్థాల మీద వ్యసనాల మీద పిల్లలకు పెద్దలకు ఊర్లో అందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీ ఏర్పాటు చేశాం అందులో భాగంగా ఈరోజు మనతో పాటుగా మన సబ్ కలెక్టర్ మౌర్య గారు అలాగే డిఎస్పి హేవలత గారు మిగతా పోలీస్ ఆఫీసర్లందరూ కూడా మిగతా డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈరోజు మనతో ర్యాలీగా రోడ్డు మీద రెండు కిలోమీటర్లు నడవడం జరిగింది దయచేసి ప్రజలకు అవగాహన కల్పించడానికి మేము చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలు హర్షించాలి ప్రజల కోసం ఈ రోజు మేము పోట్లాడుతా ఉన్నాం ప్రజలకు మంచి చేయడానికి ఈ మత్తులో ఉన్నటువంటి ఈ డ్రగ్స్ ని ఆదోనిలో లేకుండా చేయడానికి మేము పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈ ప్రయత్నానికి ఆదోని ప్రజల ఆశీస్సులు కూడా కావాలని కోరుకుంటా ఉన్నాం దయచేసి మీరు కానీ మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ మీ వీధిలో ఎవరైనా కాని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ మత్తు పదార్థాలు వాడుతున్నట్లయితే వెంటనే పోలీసుకు సమాచారం ఇవ్వండి లేదా ఎవరో ఒక ప్రభుత్వాధికారకి సమాచారం ఇస్తే ఎవరు దాన్ని అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకుంటాం ఎవరు సరఫరా చేస్తున్నారో వాళ్ళని పట్టుకుంటాం అలాగే మత్తుకు బానిస అయిన వాళ్ళని తీసుకెళ్లి చికిత్స చేయించి వాళ్ళని మామూలు మనుషులుగా మారుస్తామని మీకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం దయచేసి మేము చేస్తున్న ఈ యజ్ఞంలో మేము చేస్తున్న ఈ ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కావాలని చిన్న పిల్లల్ని మేము దూరుగా తీసుకుని మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీరు తప్పనిసరిగా మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఒకటి మాత్రం స్పష్టంగా అందరికీ నమస్కారం గుడ్ ఈవినింగ్ ఎవరివన్ ఈరోజు లో భాగంగా అందరికీ ఒకటే సందేశం సే నోట్ డ్రగ్స్ పొద్దు బ్రో సో అందరూ కూడా ఈ డ్రగ్స్ అనేవి మన భవిష్యత్తుని మన జీవితాన్ని చిన్న భిన్నం చేసే ఒక వ్యసనము దీన్ని చిన్నతనం నిండాే యూత్ నిండే కూడా వీటికి దూరంగా ఉంటూ మనము మన జీవితాన్ని ఎటువంటి ఇబ్బందుల్లోకి నెట్టుకుండా ఉండాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము సో ఇవి తాత్కాలిక ఆనందం మాత్రమే ఇస్తాయి డ్రగ్స్ అనేవి నిజమైన ఆనందం అన్నది మీరు మీ ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం కానీ మీరు స్పోర్ట్స్ లేకపోతే ఇతర మంచి హాబీస్ లో స్పెండ్ చేసే టైం గానీ మీ ఎడ్యుకేషన్ మీద మీ కెరీర్ మీద మీరు పెట్టే ఫోకస్ మీద కానీ దాంతో వచ్చే ఆనందము డ్రగ్స్ వల్ల వచ్చే తాత్కాలిక ఆనందం కంటే వేరియంట్లు మంచిది కాబట్టి అందరూ డ్రగ్స్ కి దూరంగా ఉందాం థ్యాంక్ యూ A gente vai, vai para é.